జాతీయ రహదారిగా ట్రిపుల్ ఆర్ దక్షిణ భాగం ప్రకటించేందుకు అంగీకరించిన కేంద్రం. యుటిలిటీస్ తరలింపు ఖర్చును భరించేది కేంద్రమే. సీఎం రేవంత్ విజ్ఞప్తులకు గడ్కరీ సానుకూలత అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. ఇక గ్రేటర్లో సొరంగ మార్గాలు ట్రాఫిక్ కష్టాలకు చెక్ పెట్టేలా నిర్ణయం. ఐదు చోట్ల ముప్పై తొమ్మిది కిలోమీటర్ల పొడవున టన్నెల్ రోడ్లు, ఐటీసీ కోహినూర్ కేంద్రంగా మూడు మార్గాలు, జీవీకే మాల్ నుంచి ఏంది నానాల్ నగర్ నానాల్ కూడా నాన్ నానాల్ నగర్ వరకు, ఇక నాంపల్లి నుండి చంద్రాయన్ గుట్ట వరకు ఈఓఐ టెండర్ పిలిచిన జిహెచ్ఎంసీ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. సో హైదరాబాద్లో రోజు రోజుకు పెరుగుతున్న ట్రాఫిక్ ఏదైతే ఉందో ఆ ట్రాఫిక్ను పూర్తి స్థాయిలో కట్టడి చేసేందుకు అనేక రకాలుగా కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. దాంట్లో కూడా సొరంగ మార్గాలకు కూడా నాంది పలికింది అంటూ కూడా మనం చూస్తున్న పరిస్థితి. ఇక దాంతోపాటు జ్యోతమ్మ ఏం రాసింది, ఏం కథ అనేది కూడా చూడాలి. ఇకో అబద్ధాలతో అధికారంలోకి కాంగ్రెస్ వచ్చింది. ఆ పార్టీ ఆరు గ్యారంటీలను అమలు చేయదు. రాహుల్ హామీలను సోనియానే నమ్మదు. పీవీకి భారతరత్నను కాంగ్రెస్ జీర్ణించుకోలేట్లే. తెలంగాణలో ఏంది బీఆర్ఎస్తో పొత్తుల కల. కేంద్రంలో మూడోసారి అధికారం మాదే. భైంసాలో అస్సాం సీఎం ఏంది బిశ్వ శర్మ రాష్ట్రంలో పొత్తుతోనే ప్రజలతోనే మా పొత్తు ప్రజలతోనే కిషన్ రెడ్డి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి భైంసాలో విజయ సంకల్ప యాత్రలో పాల్గొన్న అస్సాం సీఎంకు సంబంధించి దాంతోపాటు రాష్ట్ర నేతలకు సంబంధించి కూడా మీరు చూసి ఏంది అంటే ఆఖరికి భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ ప్రస్తుతానికి సంబంధించి కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ ఆరు గ్యారంటీలు అబద్ధాలతోని కాంగ్రెస్ అధిక ఇగో ఈ యొక్క టైటిల్ మంచిగా చూడరు. ఇది ఎవరిది అనుకుంటారు? మన ఇది ఎవరి పేపర్? మన ముఖ్యమంత్రి గారి దోస్తు దోస్తు మేరా దోస్త్ తూ హి మేరా జాన్. ఇక వాస్తవం రా దోస్త్, అబద్ధాలతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది అని తాటికాయంత అక్షరాలతోనే హెడ్డింగ్లు పెట్టింది. మాట్లాడింది ఎవరు అనుకుంటున్నారు? మా కాషాయ బిడ్డలు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నేతలు. సో పూర్తి స్థాయిలతో అబద్ధాలతోని కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది అనేది వాళ్ళ దోస్తు కూడా ఒప్పుకున్నాడు. దాంతోపాటు ఇటు భారతీయ జనతా పార్టీ నేతలు కూడా పొట్టు పొట్టు వేసిర్రు నిన్న, మామూలు కాదు. మళ్ళా దుమ్ము దులిపిల్లు, ఇక మళ్ళా బూచి ఎక్కడ కనబడకుండా దులిపిల్లు నిన్న మైకులలో. కాంగ్రెస్ పార్టీ కథ ఏంది, లక్షణం ఏందని మొత్తం. ఇక దాంతోపాటుగా మరొక అంశాన్ని కూడా చూడొచ్చు. దేశంలో పొడవైన రైలు సొరంగ ప్రారంభం అంటూ కూడా ప్రధాన అంశాన్ని కూడా హైలైట్ చేసింది. ఇక దీంతో పాటు ఇక్కడ వార్తలు అయిపోయినాయి. వీళ్ళ దగ్గర ఏముండే?